Hi friends, welcome to Telugu Muchatlu channel. Tollywood hero నటుడు venu thottempudi ఇంట విషాదం నెలకొంది. ఆయన తండ్రి వెంకట సుబ్బారావు సోమవారం ఉదయం కన్నుమూశారు. కాగా ఆయన వయసు తొంభై రెండు సంవత్సరాలని తెలుస్తుంది. వయోభారం, వృద్ధాప్య సమస్యలతో ఆయన మరణించినట్లుగా కుటుంబ సభ్యులు తాజాగా వెల్లడించారు. నటుడు వేణు తండ్రి మృతికి పలువురు సినీ ప్రముఖులు సంతాపాన్ని ప్రకటిస్తున్నారు. అలాగే వేణు కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నారు. జూబ్లీహిల్స్లోని మహాప్రస్థానంలో నేడు ఆయన అంత్యక్రియలు జరగనున్నాయి. కాగా నటుడు వేణు చివరగా రవితేజ రామారావు ఆన్ డ్యూటీ అనే సినిమాలో కనిపించాడు. చాలా గ్యాప్ తర్వాత ఆయన చేసిన సినిమా ఇది. అయితే ఈ మూవీ అంతగా ఆకట్టుకోలేదు. అతిథి అంటూ వెబ్ సిరీస్తో ఓటీటీలో కూడా వేణు సందడి చేశాడు. మరి రాబోయే రోజుల్లో నటుడు వేణు ఇంకెన్ని ప్రాజెక్టులతో ముందుకు వస్తాడో చూడాలి. నటుడు వేణు తండ్రి మృతిపై మీరు కూడా సంతాపాన్ని తెలపాలనుకుంటే కమెంట్లో రెస్ట్ ఇన్ పీస్ అని తెలియజేయగలరు. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. దాంతో మేము అప్డేట్ చేసే ప్రతి లేటెస్ట్ వీడియో మీ మొబైల్లో కనిపిస్తుంది. Thanks for watching.